ఏ కారణము లేకుండా ఎవరు కూడా ఊరికే మౌనంగా ఉండరు. ఆ మౌనం వెనుక భరించలేని, చెప్పుకోలేని, తీరలేని బాధ ఖచ్చితంగా ఉంటుంది. పైకి మాత్రం ఆనందంగా ఉన్నట్టు, సంతోషంగా ఉన్నట్టు పాపం నటిస్తుంటారు. ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మన చుట్టూ. నా అనేవాళ్లతో బాధను పంచుకుంటే ఏమనుకుంటారో అని అనుకుంటారు. మరి కొంతమంది బాధను, కష్టాన్ని చెప్పుకుంటే చిన్న చూపు చూస్తారేమో, చులకన అయిపోతానేమో అని భయంతో ఇంకొంతమంది. ఏది అయినా బాధను గుండెల్లో మోస్తూ పైకి ఆనందంగా ఉన్నట్టు నటించడం అంటే అంత సులభం కాదు.